శ్రోతలకు నమస్కారం. ఇప్పుడు నేను చందమామ నుంచి శ్రీ శేషాద్రి గారి రచన జ్యోతిషం అనే ఒక చక్కని కథను చదివి వినిపించబోతున్నాను. ఇంకా కథలకు వెళ్దాం. తాతయ్య నిండు వెన్నెలలో పడక కుర్చీ వాల్చి కూర్చుని పొడుంకాయల నుంచి ఎడమ చేతిలోకి పొడుము వేసుకుంటూ ఒక శ్లోకం చదివాడు. మంత్రః కార్యానుగో ఏషాం కార్యం స్వామి హితానుగం తా ఏవ మంత్రిణో రాజ్ఞాం నతు ఏ గత పల్లవాహ. తాతయ్య చుట్టూ కూర్చున్న పిల్లలు, అదేం శ్లోకం తాతయ్య, దాని అర్థమేమిటి తాతయ్య అని అడిగారు. తాతయ్య తాపీగా కుడి చేతి వేళ్లతో పొడుం పట్టు పట్టి పీల్చి చెయ్యి విదిలిస్తూ, ఆ శ్లోకానికి అర్థం ఏమిటంటారా, చెబుతా వినండి. మంత్రి అయినటువంటి వాడు రాజుకు అనుకూలంగా ఉండి కార్యసాధన చెయ్యాలి, కానీ అలా చేయలేనివాడు మంత్రే కాడు అని దాని అర్థం అన్నాడు. ఏం రాజు తాతయ్య, మంత్రి ఎవరు? ఆ కథ చెప్పు తాతయ్య అని పిల్లలు తలా ఒక మాట అడిగారు. కథ చెప్పమనా మీరనేది, దానికేం చెబుతా వినండి అంటూ తాతయ్య ఈ కథ చెప్పాడు. పూర్వం చక్రపురాన్ని సుదర్శన మహారాజు అని ఆయన పాలించేవాడు. ఆయనకు బుద్ధిసింధుడనే మంత్రి ఉండేవాడు. ఈ మంత్రి ఉన్నాడే, అతడు బహు గొప్ప బుద్ధిశాలి. అందుకే ఆయనను రాజుతో పాటు రాజ్యంలోని ప్రజలు కూడా ఎంతో మెచ్చుకునేవారు. రాజుగారికి మటుకు ఒక వెర్రి ఉండేది. ఆయన అడ్డమైన జ్యోతిష్కులను పిలిచి భవిష్యత్తు తెలుసుకుంటూ ఉండేవాడు. ఇలా ఉండగా రాజుగారి కొలువుకు ఒక జ్యోతిష్కుడు వచ్చి తన శక్తి గురించి రాజుగారికి గొప్పగా చెప్పుకున్నాడు. రాజుగారికి అతగాడిలో గురి కుదిరింది. ఆయన ఆ జ్యోతిష్కుడికి తన చక్రం చూపించి, అయ్యా, నా ఆయుర్దాయం ఇంకా ఎంత ఉంది అని అడిగాడు. దానికి ఆ జ్యోతిష్కుడు, మహారాజా, ఈనాటి నుంచి మరి 6 మాసాలతో మీ ఆయువు తీరిపోతుంది, నా దగ్గర దాపరికం లేదు అనేశాడు. దాంతో రాజుగారికి మనోవ్యాధి పట్టుకుంది. ఆయన నిద్రాహారాలు మానేసి మంచాన పడి, అయ్యో, మరో 6 మాసాలతో నాకు కాలం తీరిపోతుందే అని బెంగతో కృశించసాగాడు. ఇదంతా చూస్తున్న మంత్రికి జ్యోతిష్కుడిపైన కోపం వచ్చింది. ఆయన రాజుగారితో, మహారాజా, మీరీ జ్యోతిష్కులను నమ్మకండి. వశిష్ఠుడంతటి వాడు శ్రీరాముడి పట్టాభిషేకానికి ముహూర్తం పెడితే ఏమయ్యింది? అదే ముహూర్తానికి రాముడు వనవాసం బయలుదేరటమే కాక తన భార్యను కూడా పోగొట్టుకున్నాడు కదా అన్నాడు. కానీ రాజు మనోవ్యాధి నిమ్మళించలేదు. అప్పుడు మంత్రి ఏం చేశాడనుకున్నారు? జ్యోతిష్కుడిని పిలిపించి, ఏమయ్యా, రాజుగారి ఆయు ప్రమాణం చెప్పావు కదా, మరి నీ ఆయు ప్రమాణం మాట ఏమిటి అని అడిగాడు. చిత్తం, నేనింకా 40 ఏళ్ళు బతుకుతాను అన్నాడు జ్యోతిష్కుడు. అలాగా అంటూ మంత్రి ఆ జ్యోతిష్కుడికి అప్పటికప్పుడే మరణదండన విధించి శిరఛేదం చేయించాడు. ఆ దెబ్బతో రాజుగారికి మనోవ్యాధి పోయింది. దాంతోపాటు జ్యోతిషం పిచ్చి కూడా పోయింది. ఆయన చాలా కాలం సుఖంగా రాజ్యం చేశాడు. ఈ కథ ఇంతటితో సమాప్తం. నమస్కారం.